జై హో పత్రిజీ. రామ్తా విజ్ఞానంలో మరి రామ్తా ఏం చెప్తున్నారంటే పిట్యూటరీ గ్లాండ్ని పూర్తిగా జాగృతి చేసుకోమంటున్నారు, దివ్యత్వానికి విస్తరించమంటున్నారు, పిట్యూటరీ గ్రంథిని ఓపెన్ చేయమంటున్నారు, నిద్రాణంగా ఉన్నదాన్ని యాక్టివేట్ చేసుకోండి అంటున్నారు. స్రవాలతో జాగృతం చేసుకొని మరి ఎలా ప్రేరేపిస్తారు? ధ్యానం ద్వారా ప్రేరేపించండి. కేవలం ఒక వాంఛితం ద్వారా మనం కోరుకోవాలంతే. ఆ కోరిక ద్వారా ఆ భగవంతుడిని ఆ సత్య సాధన ద్వారా ధ్యానం ద్వారా సాధించాలి అని అనుకోండి చాలు. అనుక్షణము ఆత్మస్థితిని పొందండి, స్వీకరించండి అంటారు రామ్తా. మనము ఆ ఆత్మస్థితిని ప్రేమిస్తూ ఉండాలి, మనలో ఆత్మని మనము ఇష్టపడుతూ ఉండాలి, మన బాడీని మనం ఇష్టపడుతూ ఉండాలి అని చెప్తున్నారు.